నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఇనాం భూములు అంటే ఏంటి? ఇనాం భూముల మీద మనకు హక్కులు వస్తాయా? ఇనాం భూములు అమ్మితే ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్లకు ఓఆర్సీ సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, ఇనాం భూములు అని అంటే దానంగా ఇవ్వబడినటువంటి భూములు. తెలంగాణ ప్రాంతంలో దొరలు, పెత్తందారులు, భూస్వాములు వీరి వద్ద అధిక మొత్తంలో భూమి ఉండేది. వీరి ఇంట్లో పనిచేయడానికి, వీరి వ్యవసాయ భూముల్లో పనిచేయడానికి వివిధ కుల వృత్తుల వారు వచ్చేవారు. సో వివిధ కుల వృత్తుల వారు వీరికి సేవ చేసినందుకు గాను వీరి వద్ద ఉన్న ఎక్కువ భూమిలోని కొంత భూమిని వారికి అనుభవించమని, వ్యవసాయం చేసుకోమని ఇచ్చినారు. ఆ భూములనే ఇనాం భూములు, దానంగా ఇవ్వబడినటువంటి భూములుగా పిలుస్తుంటారు. కానీ ఆ భూముల మీద ఎవరికైతే భూములను ఇచ్చారో వాళ్లకు ఎలాంటి హక్కులను ఇవ్వలేదు. దాంతో ప్రభుత్వం ఏం చేసింది అని అంటే, ఈ రకంగా ఎవరైతే దానంగా పొందారో వారు ఓఆర్సీ ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ పొంది ఉంటే ఆ భూముల మీద వాళ్ళకు హక్కులు వస్తాయని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. దాంతో వాళ్ళు హక్కుదారులు అయిపోయినారు. అయితే ఈ ఓఆర్సీ రాకుండా ఎవరైతే అమ్మితే ఆ అమ్మకాలు, కొనుగోలు అనేది చెల్లుబాటు కాదు. ఒకవేళ కొనుగోలుదారుడు ఓఆర్సీ పొందాలనుకుంటే మాత్రం అది సాధ్యం కాదు. ఒకవేళ పొందినా అది చెల్లుబాటు కాదు అని చెప్పి హైకోర్టు తీర్పు.